మంచి కథనాన్ని అందిస్తున్నా. పెళ్లి పెటాకులు. ఛీఛీ, నీతో కాపురము చేయడమంత బుద్ధి తక్కువ పని ఇంకొకటి లేదు. ధుమధుమలాడుతూ ఇంట్లోంచి విసవిస అని బయటపడ్డాడు. స్వప్నిని తలుచుకుంటే చాలు కంపరంగా చీదరంగా ఉంది. ఒళ్ళంతా చీరి కారం పూసినట్టు మండిపోతుంది. అది పెళ్ళాం కాదు, రాక్షసి. బైక్ మీద గమ్యత గమ్యరహితంగా వెళ్తాంటే ఓ చోట అడ్వకేట్ బోర్డు కనిపించింది. విడాకులు తీసుకుంటే? సడన్ బ్రేక్ వేశాను. ఆలోచన మంచిదే. స్వప్ని కన్నా మంచి అమ్మాయిని, తందాన తానా అనే అమ్మాయిని, చలాకీగా ఉండే జీన్స్ అమ్మాయిని అన్నీ జాగ్రత్తగా పరిశీలించి పెళ్ళాడవచ్చు. జీవితం మళ్ళీ కొత్తగా, మత్తుగా, హాయి హాయిగా ఉంటుంది. లాహిరి లాహిరిలో అని రీమిక్స్ సాంగ్ పాడుకోవచ్చు. మరేమీ ఆలోచించకుండా అడ్వకేట్ ఇంట్లోకి నడిచాను. డైరీలోని ఖాళీ పేజీల్ని తదేకంగా చూస్తూ ఈగలు తోలుకుంటున్న ప్లీడరు తలెత్తాడు. లైట్ స్విచ్ నొక్కినట్టు ముఖం వెలిగింది. Welcome, ఆయి స్వాగతం అన్నాడు టీవీ యాంకర్లా. అతడి వెనకాల బీరువాల్లో ఉన్న లా పుస్తకాల వాల్యూమ్స్ చూసేసరికి అతడి ఘనత మీద గురి కుదిరింది. ఒక చిన్న ప్రాబ్లం ఉండి వచ్చాను. ప్రాబ్లం లేకుండా ఎవరూ ప్లీడర్ దగ్గరికి, డాక్టర్ దగ్గరికి రారు. అదాలో అదోలా సర్కస్టింగ్గా నవ్వాడతను. ఆ నవ్వు కంపరంగా భరించరానిదిగా ఉండి ఒంటి మీద చీమలు పాకినట్టు ఉంది. మనిషి కూడా నాటకాల రాయుడిలా ఉన్నాడు. వయసు తక్కువే ఉంటుంది. మీరు టీవీలో సినిమాల్లో నటిస్తారా? నాటకాలంటే బాగోదని అన్నాను. ప్లీడర్ని పట్టుకొని యాక్టర్నని అడుగుతున్నావేంటయ్యా? తిన్నగా ఇంటి నుంచే వస్తున్నావా లేక ఏదైనా ఆసుపత్రి నుంచి? ఆహాహా, ఇంటి నుంచే, ఇంట్లో ఇమడలేకే వచ్చాను. నీ సందేహాలకి ఫుల్ స్టాప్ పెట్టి అసలు విషయం అదేనయ్యా, విడాకుల విషయానికి రా. ఆశ్చర్యపోయాను. నేను విడాకుల కోసం వచ్చానని మీరెలా కనిపెట్టేశారు? నీ మొహం చూసి గతుక్కుమన్నాను. మళ్ళీ వెర్రిగా నవ్వి అంతలోనే మొహాన్ని బాధగా పెట్టేసుకుని చెప్పాను. స్వప్నితో కాపురం చేయడం నా తరం కాదు సార్. రోజు రోజుకి మా సంసారం నరకమైపోతుందంటే నమ్మండి. నేనింకా నరకం చూడలేదులే. నీ ప్రస్తుత వైఫ్ పేరె పేరేంటన్నావు? స్వప్ని. స్వప్నిక రంగు వెలిసిన స్వప్నం, క్షణం క్షణం పీక్కు తినే సత్యం. పేరు చాలా బాగుందోయ్, నాకు యమగా నచ్చింది. మీకు పెళ్ళై ఎన్నాళ్ళయింది? ముందుకు వంగి మరీ ఆరా తీస్తుంటే మతిపోయింది. అతడి వంక చిత్రంగా చూస్తూ అన్నాను. Just three years completed. Three ఇయర్సా? Okay, adjust అయిపోవచ్చులే. పిల్లలు లేరు కదా? దేవుడి దయ వల్ల లేరు సార్.
Double plus point. అంతా నా ఊహకి ఊహకి తగ్గట్టు పర్ఫెక్ట్గా సరిపోయిందనుకో. మిర్రి చూశాను. నువ్వేం కంగారు పడబోకోయ్, ఈజీగా డైవర్స్ ఇప్పించేస్తానుగా. అవును, నీ వయసెంత? ముప్పై. నాకన్నా వన్ ఇయర్ చిన్నవాడివేనన్నమాట. పెద్ద డిఫరెన్స్ కాదులే. నీ జీతం ఎంత? నేను లోను కోసం రాలేదు, విడాకుల కోసం వచ్చాను. తెలుసయ్యా మగడా, ముందు అడిగిన దానికి జవాబు చెప్పు. తొమ్మిది వేల రెండు వందలు. నేను పన్నెండు వేల వరకు సంపాదిస్తున్నాను. ఈ ఇండ్లు నా సొంతమే. స్వప్ని ఏజెంత? ఇరవై ఏడు. పర్ఫెక్ట్ మ్యాచ్, అన్నీ మంచి శకునాలే సంబరంగా అన్నాడు. అతడికి నట్టు లూసేమో అని అనుమానం వచ్చింది. పరిశీలనగా చూస్తూ మీ ధోరణి నాకేమీ అర్థం కావట్లేదు అన్నాను. ఒకసారి పెళ్ళైన వాడివి, ఈ రోజుల్లో మగాడికి పెళ్ళవడం ఎంత కష్టమో నీకు తెలీదు. నాకు తెలుసు. ఆ గొడవ నేను చూసుకుంటానులేండి, ముందు విడాకులు ఇప్పించండి చాలు. ఈజీగా ఇప్పించేస్తాను. అసలు నా దగ్గరకు వచ్చావంటే విడాకులు వచ్చినట్టే వచ్చేసినట్టే. అంత తేలిగ్గా పనైపోతుందంటారా? కించిత్ సంతోషంగానే అన్నాను. కలపడం కష్టం కానీ విరగ్గొట్టడం ఎంతసేపు? కుండెడు పాలకి ఒక్క ఉప్పు కన్ను చాలు. అయితే నేను మంచి ప్లీడర్ దగ్గరికే వచ్చానన్నమాట. డౌట్ అక్కర్లేదు, రావాల్సిన చోటికే వచ్చావు. విడాకులు తీసుకున్నాక మళ్ళీ పెళ్లి చేసుకుంటావు కదా? సిగ్గుపడుతూ తలాడించాను. అసలు ప్లాన్ అదే కదా. అప్పుడు చూసే అమ్మాయిని స్వప్నితో పోల్చుకొని ఆమె కన్నా బాగుందా లేదా, బెటరా కాదా అన్నీ చూస్తావా లేదా? చూస్తాను చూస్తాను, చూడాలి కదా, అప్పుడే కదా the best దొరికేది. ఇది అలాంటి ప్రయత్నమేనోయ్. స్వప్ని అతడలా పిలవడం ఇరిటేటింగ్గా అనిపించి స్వప్నిక అని సరిదిద్దాను. విడాకులు వచ్చేశాక ఎవరెలా పిలిస్తే మనకేంటోయ్, అంతే కదా? అయోమయంగా చూస్తూ తలాడించాను. మన స్వప్నిని కూడా విడాకులు ఒప్పించి ఉభయులు కోరుతున్నారంటూ జాయింట్ పిటిషన్ తగిలించామనుకో, తిరుగు టపాలో విడాకులు వచ్చేయో. స్వప్ని ఒప్పుకోదు. రెడీగా నేనున్నాను కదంటోయ్, ఒప్పుకుంటుంది. నీకన్నా బెటర్ చాయిస్ అని చెప్పి ఒప్పిస్తానుగా. ఇహ స్వప్ని సంగతి వదిలి నీ సంగతి చెప్పు. స్వప్ని అంటే నీకెందుకు ఇష్టమో మరెందుకు ఇష్టమో ఓ లిస్టు రాసి పట్రా. ఆ గోలంతా ఇప్పుడెందుకండి? అడ్వకేట్ని నేను, నువ్వు క్లయింటువి మాత్రమే. నీ దారి సుగమం చేసి త్వర త్వరగా డైవర్స్ ఇప్పించడం నా బాధ్యత.
పెళ్లి చూపుల నుంచి పెళ్లి దాకా మూడు నెలలు పట్టి ఉంటుంది. పెళ్లి నుంచి పెటాకుల వరకు రావటానికి మూడేండ్లు పట్టింది. మరి రెండు నెలల్లో విడాకులు ఇప్పించేస్తే నీకేమైనా అభ్యంతరమా? అబ్బే, అలాంటిదేం లేదండి. ఎంత త్వరగా ఈ బంధం వదిలించేస్తే అంత మంచిది. అంత త్వరగా కొత్త బంధనం అదేనయ్యా బంధం తగిలించుకోవచ్చు. ముసిముసిగా నవ్వాను. మరెంచేత? నేను చెప్పినట్టు చేయక తప్పదు. లిస్టు చక్కని దస్తూరితో రాసి పట్రా. పనిలో పనిగా స్వప్ని ఫోటో కూడా పట్రావోయ్, ఓ పనైపోతుంది. ఫోటో ఎందుకండి? నాకు నచ్చొద్దటోయ్. మీకు నచ్చటం ఎందుకు? ఒరే పిచ్చి నాన్న, పచ్చని కాపరంలో వెచ్చని నిప్పులు పొయ్యాలి. స్వప్ని ముఖం చూడకుండా అలాంటి పని చేయగలమా చెప్పు? అదోలా నవ్వాడు. ఇబ్బందిగా చూశాను. ష, ఇలా దగ్గరికి రా. బెడ్ మీద ఓకేనా? Double okay. ఇంకేం, విడాకులు వచ్చేసినట్టే ఆనందంగా చెప్పాడు. సందేహం లేదు, వీడెవడో పిచ్చి సన్యాసి, ఎరక్కపోయి వచ్చి ఇరుక్కుపోయాను అనుకుంటుంటే నా మనసులోని మాట చదివిన జ్ఞానిలా నవ్వాడు. ప్లీడర్ బుర్రలో ఎన్ని మెలికలు, ఎన్ని లిటిగేషన్లు, ఎన్ని ఫిట్టింగులు, ఎన్ని టర్నింగులు ఉంటాయో నీ బుర్రకి తెలియదు కానీ నేను చెప్పినట్టు ఫాలో అయిపో. నీ బుర్రలోకి రెండో ఆలోచన రానివ్వకు గాక రానివ్వకు. డైవర్స్కే ఫిక్స్ అయిపో. లేకపోతే నా శ్రమ, నీ ఆశ అంతా వేస్ట్ అయిపోతుంది. తలూపి లేచాను. లిస్టుతో వచ్చేటప్పుడు అడ్వాన్స్ తీసుకురా, కంగారు పడకు. మగాళ్ళ డైవర్స్ కేసులకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందిలే తన ట్రేడ్ మార్కు నవ్వు నవ్వాడు. కంపరంగా అనిపించినా దులుపుకొని వచ్చేశాను. చూస్తుంటే ఇతగాడు దేవాంతకుడిలాగానే ఉన్నాడు. తిమ్మిని బమ్మిని చేసైనా సరే విడాకులు ఇప్పించేస్తాడు. బహుశా నా గురించి లేనివి ఉన్నట్టు కల్పించి చెప్పి స్వప్ని మనసు వెర్రి చేయొచ్చు. లేదా ముత్యాల ముగ్గు సినిమాల్లో విలన్లా నాటకమాడించి అభాండం వెయ్యొచ్చు. ఏం చేస్తేనేం విడాకులు ఖాయం. సో మళ్ళీ కొత్త పెళ్లి కొడుకు అయిపోవచ్చు. ఈయన పక్షం ఐదు లక్షల కట్నంతో చక్కని చుక్క వస్తుంది. మళ్ళీ పెళ్లి ముచ్చట్లు, పెళ్లి శోభనం, పెళ్ళి, మళ్ళీ హనీమూన్. లక్కీ ఫెలోకి అర్థం నేనే. ఇది వరకు చేసిన తప్పు మళ్ళీ చేయకూడదు. బాపు బొమ్మలాంటి స్వప్ని చనువుగా నెత్తికెక్కి సవారీ చేసే స్వప్ని వద్దుగాక వద్దు.
టైట్ ఫిట్స్తో జలపాతంలా దూకే యంగ్ హీరోయిన్ లాంటి బ్యూటీని, అదే సమయంలో నా మాట వేదవాక్కుగా భావించేదాన్ని ఎన్నుకోవాలి. ఆ ప్లీడర్ చెప్పిన లిస్టేదో ఈ వేడిలో రాసేస్తే మంచిది కదా! కాక తగ్గితే సెకండ్ థాట్ రావొచ్చు కూడాను. తిన్నగా పార్కులోకెళ్ళి జేబులోని నోట్ బుక్కి బయటికి తీశాను. మొదట నచ్చని విషయాలు రాస్తే బెటర్. కొండవీటి చాటెడంత అవుతుంది. పెన్ను తీశాను. చెప్పింది వినకుండా దేనికైనా ఇలా చేస్తే బావుంటుంది అంటూ ఎదురు చెప్పుట. భోజనం వడ్డించేటప్పుడు చాలు అంటున్నా వినకుండా తినండంటూ బోల్డు వడ్డించేయుట. రిలీజైన ప్రతి సినిమాకి వెళ్దామంటే డబ్బు ఖర్చంటూ తోసిపుచ్చేయుట. క్యాంటీన్లో వెరైటీ ఫుడ్ తిననివ్వకుండా లంచ్ బాక్స్ ఇచ్చుట. అత్తవారిచ్చిన ప్రతి చిన్న బహుమతిని గొప్పగా పొగుడుట. పీసినారిగా వ్యవహరించుట. టీవీలో సినిమాలు చూడనివ్వకుండా న్యూస్ ఛానల్ పెట్టుట. క్రికెట్ టైం వేస్ట్ అని హీనపరచుట. నా అభిమాన హీరోది కృత్రిమ నటన అని కించపరచుట. ఇంకా ప్రతిదానికి సాగదీయుట, తర్కించుట, సాధించుట. అబ్బో, పెద్ద లిస్టే అయింది. ఇంకా చాలు గాని నచ్చినవి రాద్దాం. అందంగా ఉండుట, నవ్వు మరీ బాగుండుట, నేనంటే చచ్చేంత ప్రేమ కనపరచుట, ఉదయం లేస్తూనే టానిక్ లాంటి ముద్దు ఇచ్చుట, చక్కగా వంట చేయుట, బెడ్ మీద అదరహో అన్నట్టు ఉండుట, ప్రతిదానికి ప్లస్ పాయింట్లు మైనస్ పాయింట్లు చెప్పి విశ్లేషించుట, పొదుపు చేయుట, గర్వం అసూయ లేకపోవుట, ఇలాంటివే ఇంకొన్ని ఉంటాయి. ఇవి ఆడవాళ్ళంతా కనబరిచే సామాన్య లక్షణాలే, ప్రత్యేకమేం లేదు. అమ్మయ్య, ఒక పని అయిపోయి పని అయింది. రేపే ఈ లిస్టు స్వప్ని ఫోటో ఇచ్చేయాలి. అవును, నా ఫోటో అడగకుండా స్వప్ని ఫోటో ఎందుకు అడిగినట్టు? ఎందుకో ఒకందుకులే. అతడి చావేదో అతన్ని చావని. ఇంటికెళ్ళాను ఎంతో రిలీఫ్గా ఫీల్ అవుతూ. అరే, ఎక్కడికెళ్ళారు? పోస్ట్ బాక్సు చూడటానికి సెల్లార్లో కెళ్ళారనుకున్నాను. చికెన్ పకోడీలు వేశాను, చల్లారిపోతున్నాయి. నిజంగానా? పట్రా పట్రా, నోట్లో నుంచి లాలాజలం కారిపోతుంటే అన్నాను. హాట్ ప్యాక్లోంచి తీసి పెట్టింది స్వప్ని. ఓహో, అద్భుతం, నీకు నువ్వే సాటి. ఇందాక చిటపట లాడుతూ వెళ్ళారుగా నవ్వింది. అది నా ఆఫీస్ వాళ్లతో కలిసి భద్రాచలం టూరుకి వెళ్దామంటే వద్దని తర్కం వేశావుగా. నా మాటకి విలువ లేకుండా పోతే రోషం రాదు. నాకు మీసం లేదు, నేను మగాడిని కాదు. మీరు మగాడు కాకపోతే నేనెందుకు పెళ్లాడతాను? మందహాసం చేసింది. ఉలిక్కిపడ్డాను. టూర్లకెళ్ళటం నాకు ఇష్టమే. పాపికొండల సౌందర్యాన్ని చూడాలని నాకు బలాటంగానే ఉంది.
కానీ దానికయ్యే ఖర్చు నాలుగు వేలు. పదిహేను రోజుల జీతం. దాన్ని బ్యాంకులో దాస్తే ఆరు నెలలకి రెట్టింపు అవుతుంది. మన బాబుని కానీ పాపని కానీ స్కూల్లో చేర్చడానికి సరిపోతుంది. ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నాడట వెనకడికి కెవడో నీలాంటివాడు. ఇక్కడ ఆలు ఉంది, ప్లానింగ్ మానేస్తే చూలు వస్తుంది. ఆ ఉత్తర క్షణం నుంచి ఖర్చులు రెట్టింపు అవుతాయి. మనము పిల్లలకు ఆస్తి ప ఆస్తిపాస్తులు ఇవ్వక్కర్లేదు, మంచి చదువులు మాత్రం చెప్పించాలి. అందుకోసం ఇప్పటి నుంచి జాగ్రత్త పడకపోతే ఎలా చెప్పండి? గోముగానే అంది. కానీ నా అహం మరింత దెబ్బతింది. కోపం వచ్చేసింది. ముందు చూపు నీకే గాని నాకు లేదంటావు. నేను చదువుకొని బడుద్దాయినంటావు. నీకే తెలివితేటలున్నాయంటావు. అందుకు నువ్వంటే నాకు అసహ్యం. నువ్వు చెప్పినట్లు నేను వినను. నా భార్య నేను చెప్పినట్లు నడవాలి. నా మాటే ఫైనల్ కావాలి. విసురుగా లేచి గదిలోకి వెళ్ళిపోయాను. డిన్నర్ దగ్గర ఏదేదో చెప్పి నన్ను ప్రసన్నం చేసుకోవాలని చూసింది. నేను బిగుసుకుపోయాను. తోటకూర వేపుడు, పప్పు, బచ్చలి కూర, ఇవా కూరలు. నేను గడ్డి తినే పశువులా కనిపిస్తున్నానా నీకు? సగం తిని లేచిపోయాను. ఇవాళ మీకేమైంది? I hate you. ఎప్పటికో పడక మీదకొచ్చింది, కవ్వించింది, కరిగిపోయాను. ఆ పైన అల్లుకుపోయాను. మర్నాడు పేపర్ చదువుతుంటే యథాప్రకారం పొగలు కక్కి కాఫీ అందించింది. ఇలాంటి స్వప్నిని వదులుకోవడం బాధాకరమనిపించింది. ఒక్క క్షణమే. మరో స్వప్ని లభించబోతుందంటే ఈ స్వప్ని ఓ లెక్క అనుకుంటూ తయారై ప్లీడర్ ఇంటికి వెళ్ళాను. ఫోటో తెచ్చావా? ఆత్రంగా అడిగాడు ప్లీడర్. స్వప్ని చూడకుండా ఆల్బంలోంచి పీకి తెచ్చిన ఫోటో ఇచ్చాను. Very good, నాకు నచ్చిందోయ్. నాకు కావాల్సింది మీకు నచ్చడం కాదు, విడాకులు. లంకెలు లింకులు లేకుండా ఎలా మాట్లాడతానోయ్ పిచ్చోడా. ఇష్టాయిష్టాల లిస్టేది? ఇచ్చాను. మార్వలెస్. పద, మీ ఇంటికి వెళ్దాం. ఎందుకండి? ముసుగులో గుద్దులాట వద్దు, వ్యవహారం ముఖాముఖి తేల్చేసుకుందాం. స్వప్ని నాకు పిచ్చిగా నచ్చింది. నేను పెళ్ళి కాని బ్రహ్మచారిని, నీకన్నా మంచి పొజిషన్లో ఉన్నవాడిని. సో స్వప్ని నన్ను చేసుకోవడానికి ఒప్పేసుకుంటుంది. Then నీ విడాకులకి లైన్ లైన్ క్లియర్. మళ్ళీ అదే వంకర నవ్వు అతడి పెదాల మీద. దిమ్మ తిరిగిపోయింది. తల విదిలించేశాను. నాకు నచ్చని స్వప్ని మీకు నచ్చిందా? యమయమగా. నువ్వు పిచ్చోడివి గనక పెళ్ళంటే యజమాని బానిసల సంబంధం అనుకుంటున్నావు. నేనేమో భాగస్వామ్యం అనుకుంటున్నాను. భార్యాభర్తలిద్దరూ సమభాగస్తులు. కోరికలు, ఆశలు ఆశయాలు, ఆనందాలు, కన్నీళ్ళు, బరువులు, బాధ్యతలు అన్నీ కలబోసి పంచుకోవాలని విశ్వసిస్తాను. సో స్వప్ని నా ఐడియల్ పార్ట్నర్. ఏమంటావోయ్ my dear Girisham? బుర్ర గిర్రున తిరుగుతుంది. నోట మాట రావట్లేదు. గుండెల్లో ఏవో కుళ్ళిపోతున్న శబ్దాలు. సారీ సార్, స్వప్ని నాది. సిర్ఫ్ నాది. తేడాలు, అభిప్రాయభేదాలు వచ్చినా స్వప్ని నా జీవితం. నా జీవన సహచరి. నా బ్రతుకుని నందనవనం చేసే పరుసవేది. గబుక్కున అతడి చేతిలోని ఫోటోని, లిస్టుని లాగేసుకున్నాను. టీ తాగి వెళ్ళండి. రెండు కప్పుల్తో నవ్వుతూ ఎంట్రీ ఇచ్చింది ఇచ్చిందొకామె. మిర్రి చూశాను. ఆశ్చర్యాంబుధిలో నిలువునా మునిగిపోతూ చూశాను. నా అర్ధాంగి. ప్లీడర్ పెదాల మీది నవ్వు వంకరగా లేదు. వందనం చెయ్యాలనిపించేలా ఉంది.